Waves Media Teluguకి స్వాగతం. దేశ సమగ్రతను కాపాడేందుకు సర్దార్ వల్లభాయ్ పటేల్ చూపిన ధైర్య సాహసాలు మనందరి ప్రతినిత్యం ఐక్యతా స్ఫూర్తిని కలిగిస్తాయని, ఆయనను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ దేశాభివృద్ధికి కృషి చేయాలని అదనపు కలెక్టర్ నరసింహారావు అన్నారు. దేశ తొలి ఉప ప్రధాని, కేంద్ర హోంశాఖ మంత్రిగా పనిచేసిన భారతరత్న సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని కేంద్ర యువజన క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఏక్ భారత్ ఆత్మనిర్భర్ భారత్ నినాదంతో నెహ్రూ యువకేంద్రం మహబూబ్ నగర్ వారి సహకారంతో మంగళవారం గద్వాల తేరు మైదానం నుంచి పట్టణ పురవీధుల మీదుగా యూనిటీ మార్చ్ జిల్లా స్థాయి ఐక్యత పాదయాత్ర నిర్వహించారు. ముఖ్య అతిథిగా అదనపు కలెక్టర్ నరసింహారావు పాల్గొని నిర్వాహకులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి భారతమాత, వల్లభాయ్ పటేల్ చిత్రపటాలకి పూజలు చేశారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ను స్మరించుకుంటూ ప్రభుత్వం దేశవ్యాప్తంగా పాదయాత్రలు, ఇతర కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. విద్యార్థులు సర్దార్ వల్లభాయ్ జీవిత చరిత్ర పుస్తకాలు చదివితే ఆయన గురించి మరిన్ని విషయాలు తెలుస్తాయని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గద్వాల పట్టణంలో సర్దార్ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా ఆయనను స్మరించుకునే విధంగా పాదయాత్రలు, అనేక కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. ఇది దేశ యువ మరియు క్రీడలకు సంబంధించిన మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మన తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసిన మన జిల్లా యువజన అధికారి గారు, అలాగే కన్వీనర్ కొండలరావు గారు, అనిల్ కుమార్ గారు, ఇక్కడ వచ్చేసిన రామాంజనేయులు గారు, ఇక్కడ ఉన్న ఎంఈఓస్, విద్యార్థులందరికీ కూడా మరొకసారి నా నమస్కారం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం లారో ఈ సందర్భంగా మీ అందరికీ కూడా దయచేసి ఆయన జీవిత చరిత్ర చదవండి. ఈ సందర్భం వచ్చింది కాబట్టి మనందరికీ ఒక గొప్ప వ్యక్తి గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఎంతసేపు ఇతరులు చెప్పిన విషయాలను మనం తెలుసుకుంటాం. అట్లా కాకుండా ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఆయన పైన ఎన్నో పుస్తకాలు కూడా మనకు లభ్యం ఉన్నాయి, మనకు అందుబాటులో కూడా ఉన్నాయి, మీ మీ స్కూల్ గ్రంథాలయాల్లో కూడా ఉంటాయి. తప్పనిసరిగా ఈ సందర్భంగా మీరు చదివితే ఎక్కువ తెలుసుకోగలుగుతారు. ఏ రకంగా మన దేశం అనేది స్వాతంత్రం వచ్చినప్పుడు ఏ రకంగా మన దేశ పరిస్థితి ఉండింది, అలాంటి గడ్డు పరిస్థితుల్లో ఒకానొక వ్యక్తి సంకల్పం అనేది దేశాన్ని ఎలా ఐక్యతగా ఉంచింది అనేది చాలా గొప్పగా మనకు తెలుస్తుంది.